హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ కొంచెం డిజైనర్ టచ్లో ఉండేటువంటి చక్కని dresses, party wear collection dresses అయితే కనుక షేర్ చేయడానికి ఈ వీడియోలో డిఫరెంట్ కలెక్షన్ అయితే కనుక తీసుకొచ్చేసాను. సో ఫస్ట్ డ్రెస్ అయితే కనుక టోటల్గా ఇవాళ మనం చూడబోతున్నామండి one two three four five six six dresses అయితే కనుక షేర్ చేస్తాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి. కొన్ని సెట్స్ లాగా వచ్చాయి, కొన్ని ఏమో మనకి పార్టీ వేర్ లాగా అయితే కనుక ఉన్నాయి. వన్ బై వన్ ఓపెన్ చేస్తాను. అన్నింటిలో కూడా సైజెస్ ఉన్నాయి, ఫ్రీ సైజెస్ ఉన్నాయి. మీ సైజ్ వైజ్గా అయితే కనుక మీరు హ్యాపీగా ఆర్డర్ అయితే కనుక ప్లేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్ కాన్సెప్ట్స్ అండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి కావాలని నేను ఎల్లో పెట్టాను అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది అసలు. బడ్జెట్ రేంజ్లో హల్దీస్ కోసం చూస్తుంటే మాత్రం చాలా మంచి డిజైన్. డ్రెస్ కోడ్ లాగా పెట్టినా కానీ మీరు హ్యాపీగా అయితే కనుక క్వాంటిటీ కూడా పెట్టుకుని అయితే కనుక తెప్పించేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ డ్రెస్సెస్ అయితే కనుక ఎలా ఉండబోతున్నాయని చూద్దాము. సో సైజెస్ ఉన్నాయి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కానీ హ్యాపీగా అయితే కనుక తీసేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా చాలా లేటెస్ట్గానే మనకైతే కనుక Meeshoలో లాంచ్ అయ్యాయి. సో ఇంకా లేట్ చేయకుండా వన్ బై వన్ వెళ్ళిపోదాము. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందట ఫస్ట్ నా శారీ చూపిస్తాను అండ్ సైడ్లో కూడా ఒక ఫోటో పెడతానండి. ఎంత బాగుందంటే అసలు చీర డెఫినెట్గా ట్రై చేయండి అండి. స్పేస్ సిల్క్ శారీ Meeshoలోదే, చక్కగా ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే కనుక బ్లౌజ్ వచ్చింది. దీనికి ఉన్న బ్లౌజ్ ఇంకా బాగుందండి. నేను నా దగ్గర ఇదేదో కొంచెం మ్యాచింగ్లో ఉందని చెప్పి వేసుకున్నాను, కానీ దీనికి డార్క్ బ్లూ వచ్చింది. ఎక్సలెంట్ అండి అసలు కలర్ అయితే. ఆ రెండు మ్యాచింగ్లు ఇంకా అద్దరుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఈ కలర్ కాంబినేషన్ జనరల్గా అందరి ఫేవరెట్ ఉంటుంది కదా. అండ్ దీనికి వచ్చినటువంటి బార్డర్ కాంబినేషన్ అయితేనేమి, ఇలాంటి కలెక్షన్సే ఇంకా కొన్ని శారీస్తో కూడా ఆల్రెడీ మనం వీడియో ఇచ్చాము. ఆ వీడియో కూడా రీసెంట్గానే మనం ఇచ్చామన్నమాట. ఒక్కసారి అది కూడా చూసినా కానీ అందులో కలెక్షన్స్ కూడా మేబీ మీకు నచ్చొచ్చు. సో ఈ శారీతో ఆల్రెడీ నేను మీకు అయితే కనుక ఫోటో కూడా ఇచ్చున్నాను. సో కట్టిన లుక్ కూడా బాగుంది. కావాలనుకునే వాళ్ళు డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. ఈ బ్లౌజ్ కన్నా నేను మళ్ళీ చెప్తున్నా, దీనికి వచ్చిన బ్లౌజ్ ఇంకా బాగుంది. సో వేసాక ఇంకా బాగా వస్తుందండి లుక్. ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాము. పార్టీ వేర్ కాన్సెప్ట్లో షార్ట్ లెంత్లో ఫస్ట్ అయితే కనుక మిర్రర్ వర్క్లో లాంగ్ వీ నెక్ పైన అయితే కనుక మనకి ఇట్లాగా ఫస్ట్ మిర్రర్ వర్క్ లేస్ లాగా, వర్క్ కాదు మిర్రర్ లేస్ లాంటి బార్డర్ అయితే కనుక ఇచ్చారండి. కొంచెం పార్టీ వేర్ స్టైలిష్ కాంబినేషన్ అని చెప్పాలి యాక్చువల్గా. మంచి ఫ్లోయి అండ్ షైనీలో అయితే కనుక ఫ్యాబ్రిక్ ఇట్లా ఇది ఫస్ట్ షార్ట్ కుర్తా లాగా ఇచ్చారు, షార్ట్ టాప్ లాగా వస్తుంది. ఆ తర్వాత అయితే కనుక దీనికి మనకి బాటమ్ వచ్చిద్దండి. ఇలాగా బాటమ్ వచ్చేసి అయితే కనుక మనకి పలాజో. ఓకే, వేసాక లుక్ చాలా చాలా ఫ్యాన్సీగా ఉంటుందని చెప్తాను. ఇదైతే కనుక మనకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని కంప్లీట్గా పార్టీ వేర్ కాన్సెప్ట్లో విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చిన పలాజో. సో ఇప్పుడు ఈ టాప్కి అయితే కనుక లోపల వచ్చేసి మనకి ఇట్లాగా ఇన్నర్ పార్ట్ కూడా వచ్చింది. ఇన్నర్ మీన్స్ లోపల బాడీ పార్ట్ లాగా. ఫస్ట్ అయితే కనుక ఇది వేసుకున్న తర్వాత మనం అవుట్ అయితే కనుక వేసుకుంటాము. కొంచెం డిజైనర్ స్టైల్ కాన్సెప్ట్ కావాలనుకున్నప్పుడు పార్టీ వేర్ రిలేటెడ్ అయితే కనుక ఎక్సలెంట్ పీస్ అండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు మీరు. చాలా బాగుంది పీస్. విత్ కప్స్తో అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా వస్తుందండి. మనకి ఎలా అయితే లైక్ మన క్యాటలాగ్ ఫోటోలో వచ్చిందో యాజ్ it is అయితే కనుక అలాగే వచ్చి ఉండింది. ప్రీమియం క్వాలిటీ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్ అయితేనేమి ఇవంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రాపర్ స్టిచ్చింగ్తో అయితే కనుక వచ్చినటువంటి డిజైనర్ వేర్ పీస్ అండి. డెఫినెట్గా ట్రై చేయండి, మిస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ అయితే మాత్రం మళ్ళీ స్టాక్ ఉంటుందో ఉండదో కూడా చెప్పలేమండి. మెయిన్ కలర్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ చూపిస్తానండి. సేమ్ అట్లాంటి దాని కాన్సెప్ట్లోనే మనకైతే కనుక ఇదేమో ఫస్ట్ అయితే కనుక బాడీకి వచ్చినటువంటి వర్క్ డిజైన్ డీటెయిలింగ్లో మన టాప్. ఇప్పుడున్నటువంటి సీజన్కి ఇలాంటివి కూడా చాలా వరకు కూడా అడుగుతున్నారు కదా, జార్జెట్లో కొంచెం పార్టీ వేర్లు కూడా చూపించమనేసి. సో ఈ పర్టికులర్ కాన్సెప్ట్ కూడా ఈ మధ్యకాలంలో నేను చూపించలేదు, అందుకోసం అయితే కనుక మళ్ళీ వీడియో అయితే కనుక తీసుకొచ్చాను. అండ్ ఇదైతే కనుక అండి మనకి పైన లాంగ్ జాకెట్ వస్తుందన్నమాట. కింద వచ్చి అయితే కనుక మనకి బాటమ్ మళ్ళీ పలాజో వచ్చేస్తుంది. చూపిస్తాను మీకు. ఇది కూడా ఇలా లాంగ్ జాకెట్ వస్తుంది. ఈ విధంగా అవుట్లైన్ అంతా కూడా సేమ్ కలర్ థ్రెడ్ లేస్తోనే మనకైతే కనుక అవుట్లైన్ ఇచ్చారు. లాంగ్ స్లీవ్స్ అండి, స్లీవ్స్ మీద కూడా మనకి బార్డర్ వచ్చింది. ఇది కూడా అంతే సేమ్ మనం క్యాటలాగ్ ఏదైతే చూసామో మనకి Meeshoలో సేమ్ అదే ఉండింది. జార్జెట్ మెటీరియల్ అండి. నేను ఏదైతే సెల్లర్ త్రూ కొనుక్కున్నానో యాజ్ it is link మీకు డిస్క్రిప్షన్లో అయితే కనుక కాపీ చేసి పెట్టున్నాను, లింక్ క్లిక్ చేయండి. ఒకవేళ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి కొన్నిట్లో, కొన్ని ఇప్పుడు ఇలాంటి కొన్ని సింగిల్ క్యాటలాగ్స్ ఉన్నాయండి, కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి. మీరు కలర్స్ని బట్టి కూడా చూస్ చేసుకుని కూడా తెప్పించుకోవచ్చు. ఇదైతే కనుక అచ్చా స్కర్ట్ వచ్చిందనమాట, నైస్ కాంబినేషన్. యాక్చువల్గా నేను ఇది ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు స్కర్ట్ అని అనుకున్నాను, బట్ ఇది మళ్ళీ పలాజో వచ్చేసరికి మేబీ దీనిలో పలాజోస్ కూడా ఉన్నాయండి, మీరు కావాలంటే సెర్చ్ చేయండి. ఇదే ప్యాటర్న్లో పలాజోస్ కూడా ఉన్నాయి. ఇది స్కర్ట్ ప్యాటర్న్ అయితే కనుక వచ్చింది. స్కర్ట్ టాప్ దాని మీద లాంగ్ జాకెట్తో అయితే కనుక పార్టీ వేర్ విత్ లైనింగ్లోని చాలా బాగుంటుంది, ట్రెండింగ్ డిజైన్. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాలి మీరు. అండ్ ఇది కూడా మనకైతే కనుక చక్కగా సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి, కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను వైన్ కలర్ అయితే కనుక చూస్ చేసి తెప్పించానండి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది అయితే కనుక మనకి హల్దీ ఫంక్షన్స్కి నేను మీకు ఇందాకే చెప్పినట్లుగా అయితే కనుక హెవీగా ఉంటుంది లుక్ అనేది, part like party wear concept, under budget piece అండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది బాడీ పార్ట్ అంతా కూడా. అండ్ సైడ్లో అయితే కనుక మనకి జిప్పర్ పార్ట్ వస్తుంది. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి దీనిలో కూడా. విత్ లైనింగ్తో అయితే కనుక మనకి ప్యాటర్న్ అనేది ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంది పీస్. ఎల్లో కలర్ కోసం చాలా మంది ఇప్పుడు సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, లైక్ హల్దీ ఫంక్షన్స్కి బడ్జెట్లో ఉండాలి కానీ గ్రాండ్ తగ్గకూడదు, బడ్జెట్ రేంజ్లో మంచి క్లాస్ క్లాసీ లుక్ ఉండే వాటికైతే కనుక ఇవి చాలా బాగా అయితే కనుక సూట్ అవుతాయి. దీనికి వచ్చినటువంటి లాంగ్ జాకెట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంటర్లాక్ స్టిచ్చింగ్లో అయితే కనుక వచ్చింది. ఫ్యాన్సీ పార్టీ వేర్ అనమాట, చూడొచ్చు మీరు. హ్యాండ్ మీద కూడా బార్డర్ వచ్చింది. మొత్తం అంతా కూడా ఈ బూటీ అనేది తీసుకున్నారు. చాలా చక్కగా అయితే కనుక మనకి అవుట్ఫిట్ డిజైన్ చేశారండి. అండర్ బడ్జెట్ నిజంగా చాలా అవుతుంది మనకి మామూలుగా డిజైన్ చేయించుకోవాలనుకున్న, బయట షాప్స్లో తీసుకోవాలనుకున్నా. సో అండర్ బడ్జెట్లోనే మనకి Meeshoలో పర్టికులర్ ఈ హల్దీ సీజన్ లైక్ ఈ వెడ్డింగ్ సీజన్ కోసం అయితే మాత్రం బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చారండి. జార్జెట్ మెటీరియల్ పైన వచ్చినటువంటి డిజైన్ డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు మీరు. ఇదైతే కనుక మనకి పలాజో కాన్సెప్ట్తోని full flare palazzo concept with లైనింగ్తో అయితే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్తో వచ్చినటువంటి నైస్ కాన్సెప్ట్. ఇది కూడా మంచిగా ఉంది డిజైన్ అనేది. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి అండి. ఇలా ఉంటుంది, ఫుల్ ఫ్లేర్ ఉంది చూసారా. అసలు వేసుకున్నప్పుడు లుక్ కూడా చాలా బాగుందండి. అస్సలు సిసలైన ఎల్లో కలర్ అండి. దీంట్లో ఎట్లా అంటే ఇది లేకోకుండా అయితే కనుక వచ్చింది. హల్దీ ఫంక్షన్సే కావచ్చు, ఒకవేళ మీకు డిజైన్ కాన్సెప్ట్ నచ్చినా కానీ తీసుకోవచ్చు అండి. Not only haldi ఫంక్షన్సే కదా, సో కొంతమందికి ఎల్లో కూడా బ్రైట్గా సూట్ అవుతుంది కాబట్టి అట్లా కూడా మీరు తీసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, కొన్నిట్లో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది, మీరు కలర్ని బట్టి కూడా చూస్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక అండి ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఇది కూడా బాగా అనిపిస్తుంది చూసేదానికి. సో ఇదైతే కనుక Meeshoలో చాలా కొత్తగా వచ్చింది. నాకు తెలిసి ఇది ఇంకా ఎవరు రివ్యూ కూడా చేసి ఉండరు. పార్టీ వేర్ కాన్సెప్ట్లోనే ఇట్లా లాంగ్ కుర్తీ అండి. ఈ కుర్తీ మీద అంతా కూడా మనకైతే కనుక డిజైనర్ స్టైల్లోనే ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ ఏం చెప్పాలో కూడా తెలియదండి, కానీ చాలా బాగా వస్తుంది. ఏమైనా మెన్షన్ చేశారేమో డిస్క్రిప్షన్లో తెలీదు, బట్ లుక్ అయితే మాత్రం ఇట్లా కాటన్ లానే వస్తుందండి. కాటన్ లానే ఫీల్ అనిపిస్తుంది. స్కాలప్ కట్లో అయితే కనుక హ్యాండ్ బాడీ పార్ట్ అంతా కూడా ఇంత హెవీగా అయితే కనుక హ్యాండ్ మొత్తం చక్కగా వర్క్ వచ్చేసింది అనమాట హ్యాండ్స్ మీదకి లాగానే. అండ్ కింద పార్ట్ చూసుకున్నట్లయితే కనుక అండి, ఇది మధ్యలో కూడా మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ తీసుకున్నారు. కింద బార్డర్ అంతా కూడా ఇట్లా మళ్ళీ మనకైతే కనుక స్కాలప్ కట్లోనే బార్డర్ అంతా కూడా వచ్చింది. హెవీ పీస్. అండ్ లోపల అయితే కనుక మనకి లైనింగ్ చూద్దాం, అది కూడా లైనింగ్ అయితే లేకుండే బాడీ పార్ట్ వరకు అయితే కనుక లైనింగ్ కాటన్ లైనింగ్ అయితే వేశారండి. నేను మీ ముందే ఓపెన్ చేసి అయితే కనుక క్లియర్గా ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఇస్తూనే వస్తున్నాను. సో అండర్ బడ్జెట్లో కనుక కొంచెం హెవీ పీస్ తీసుకోవాలనుకుంటే ఇది ఒక్కసారి చూడొచ్చు. దీనిలో కూడా చక్కగా కలర్స్ అన్నీ సారీ సైజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇదైతే కనుక బాటమ్ అండ్ దుపట్టాతో వచ్చినటువంటి త్రీ పీస్ కాన్సెప్ట్ సెట్ అండి. చాలా బాగుంది అసలు. అవుట్లైన్ మళ్ళీ అయితే కనుక లేస్ లాంటిది కూడా తీసుకున్నారు. మిగిలినంతా కూడా ఇట్లా ఫ్లవర్ బూటీ వైట్ కలర్ థ్రెడ్తో అయితే కనుక కంప్లీట్ డిజైన్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. So nice design with sequence related కూడా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా కాస్త కొత్తగా ఉందండి. రెగ్యులర్గా ఉండే కలర్ అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయొచ్చు. ఇదైతే కనుక మనకి బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో ఇదంతా కూడా చక్కగా వచ్చింది. మంచి బ్రాండెడ్ ఐటమ్. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. విత్ పాకెట్లో అయితే కనుక ఉండింది పీస్ కూడా. మళ్ళీ ఇక్కడ పాకెట్ అండి రైట్ సైడ్లో వస్తుంది మనకి. ఓకేనా, బాగా లోపలికి ఏం లేదు కానీ మీడియం లెంత్ పాకెట్ అయితే కనుక ఇచ్చున్నారు. ఇది స్ట్రైట్ కట్లో అయితే కనుక కంప్లీట్గా బాటమ్ యొక్క లుక్. సో ఇదైతే కనుక కంప్లీట్ డిజైన్ అండి. మీరు చూసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా వచ్చింది. Meeshoలో కూడా చాలా కొత్తగా వచ్చినటువంటి complete party wear look, full కలర్ఫుల్గా అయితే కనుక ఉండిందండి. సూపర్ ఉంది అసలు డ్రెస్. నేను మరొకసారి చెప్తున్నా, ఇది ఇంకా కూడా ఎవరు చూపించని డిజైన్ అండ్ ఇంతవరకు ఎవరు కూడా వేసుకోని డిజైన్. డెఫినెట్గా అయితే కనుక నచ్చితే మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అయితే కనుక చూపిస్తాను. నేను ఇవాళ అన్నీ తెప్పించినవి ఎల్ సైజు. కొంతమంది కూడా అడుగుతారు కదా, లైక్ మీరు ఏం సైజ్ అయితే కనుక చూస్ చేసుకున్నారు అనేసి. నేను ఎల్ సైజ్ అండి, దాన్ని బట్టి తెప్పించాను. కలర్ కాంబినేషన్ ఇది వైట్ అండ్ ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి నేరేడు పండు కలర్ ఉంటుంది కదా అండి, మనం మనం కొరికినప్పుడు దాంట్లో కలర్ కనపడుతుంది చూసారా, ఎగ్జాక్ట్ ఆ కలర్ ఉందన్నమాట. ఇది కలర్ కాంబినేషన్ అయితే కనుక బాగుంది, కొత్తగా అనిపిస్తుంది. సెట్ అండి ఇది కూడా మనకి ఇట్లా మనకి ఏంటంటే లోటస్ డిజైన్ పైన ఫ్లోరల్ డిజైన్లో అయితే కనుక త్రీ డీ ప్రింట్లో వచ్చినటువంటి ప్యాటర్న్ త్రీ పీస్ సెట్ ఇది కూడా మనకి ఇలా వస్తుంది. మీరు ఫ్రంట్ ఎలా వస్తుందో మనకైతే కనుక సేమ్ టు సేమ్ బ్యాక్ కూడా అలాగే వచ్చింది. డిజైన్ చాలా బాగుండింది. అండ్ ఇదైతే కనుక లైనింగ్ వైట్ కలర్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. క్లాస్ డిజైన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది ఆర్గంజా, మంచి ఫ్లోయి మెటీరియల్. నెక్ దగ్గర కూడా మీరు వర్క్ చూసుకోవచ్చు. చక్కగా అయితే కనుక థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చేస్తున్నారు. అండ్ ఇదైతే కనుక మనకి దుపట్టా, దుపట్టా కూడా ఇట్లా కట్టు అయితే కనుక వచ్చేసింది. ఇదంతా కూడా మనకి డిజైన్ అనేది ఈ విధంగా ఉండింది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చండి, బాగుంది, మంచి డిజైన్. లోటస్ త్రీ డీ ప్రింట్లో అయితే కనుక చాలా లేటెస్ట్గా మనకి Meeshoలో వచ్చినటువంటి కాన్సెప్ట్ ఇది. ఇట్లా ఉంటుందండి డిజైన్. ఓకే, అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ వచ్చేసి మనకి వైట్ కలర్లోని ఈ విధంగా స్ట్రైట్ కట్లో అయితే కనుక ఇచ్చేస్తున్నారు, ఇలా ఉంటుంది. అండ్ ఇదైతే కనుక మనకి ఫ్రంట్ లుక్, అండ్ ఇదైతే కనుక మనకి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చినటువంటి బాటమ్. ఓవరాల్గా అయితే కనుక త్రీ పీస్లో కంప్లీట్గా వచ్చింది. సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ Meeshoలో కూడా చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి organza designer three piece set అండి. త్రీ డీ ప్రింట్లో అయితే కనుక ఫుల్ కలర్ కాంబినేషన్ అయితే కనుక అదిరిపోయింది, కొత్తగా ఉంది. క్లాస్గా కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ ఈ డ్రెస్ పక్కగా మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి కంప్లీట్ డ్రెస్సెస్తో. అలాగే ఈ సారీ కూడానండి కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లతో అయితే కనుక మనకి చక్కగా ఇంక్ బ్లూ కాంబినేషన్ బ్లౌజ్లో వర్క్తో తీసుకుని వచ్చినటువంటి ఈ సారీ కూడా చాలా బాగుంది. అన్ని లింక్స్ మీకు డిజైన్ లైక్ డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. సో డెఫినెట్గా కూడా ట్రై చేయొచ్చు మీకు ఏది నచ్చినా కానీ. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. First time చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి, వ్యూవర్స్కి నచ్చిందని నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. Thanks for watching, take care, happy shopping, bye friends.